మనం యేసు ప్రభుని నమ్ముకోకముందు మనం లోకంలో ఉన్న అన్ని ఆచారాలు పాటించాము. నిజంగా అన్ని ఆచారాలు మనం పాటించాం, దాని ప్రకారం మేము జీవించాం. ఇప్పుడైతే నువ్వు యేసు ప్రభుని తెలుసుకున్నావు. నువ్వు యేసు ప్రభు తెలుసుకున్న తర్వాత బైబిల్లో ఏముంది, బైబిల్ వాక్యం ప్రకారం జీవిస్తున్నావా? గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం, మీరు దినములను మాసములను ఉత్సవ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. పడిన కష్టం, నా బాధలు వ్యర్థమైపోతాయేమో అని పౌలు గారు భయపడుతున్నారు. కాబట్టి ఇప్పుడున్న సంఘం, చాలా సంఘాలు చర్చిలో పాస్టర్లు కూడా చెప్తారు, గృహప్రవేశానికి రోజులు చూస్తారు, మళ్ళా పునాదికి టైం రోజులు చూసే వాళ్ళు ఉన్నారు. నేను అన్నీ చాలా చోట్ల నేను చూశాను, అలాంటి వాళ్ళు ఉన్నారు. మళ్ళీ అమావాస్య రోజు అమావాస్య రోజు అని, ఆ రోజు అని, ఈ రోజు అని, ఈ సంవత్సరం అని, ఆ సంవత్సరం అని, ఈ రకరకాల ఆచారాలు పాటించే వాళ్ళు మన క్రైస్తవులో వందకి ఎనభై శాతం మంది ఉన్నారు, వందకి ఎనభై శాతం. కాబట్టి బైబిల్ వాక్యం చెప్తుంది పాటించకూడదని. మనం బైబిల్లో చెప్పబడిన మాట ప్రకారమే మనం జీవించాలా, లోకంలో ఉన్న మాట ప్రకారం జీవించాలా? లోకంలో ఉన్న మాట ప్రకారం, ఆచార ప్రకారం జీవిస్తే మనం దేవుని యొక్క రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోలేము. మనం లోక ఆచారాలు పాటించకూడదు, వాటి జోలికి వెళ్ళకూడదు, అది మనకు సంబంధించింది కాదు. పూర్వకాలం మనం నానా విధంగా మనం జీవించాం, అప్పుడు అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు మనం క్రీస్తునందు ఉన్నవారము. మనం మనకు ఏది ఆధారం అంటే మన ప్రామాణిక మన బైబుల్, బైబుల్లో ఉన్న ప్రామాణిక ప్రకారం మనం జీవించాలి. ఆ ప్రమాణం ప్రకారం మనం ముందుకు సాగిపోవాలి. కాబట్టి లోకంలో ఉన్న ఆచారాలు మనం పట్టించుకోకుండా బైబుల్లో ఏం చెప్తుంది దాన్ని బట్టి మనం తెలుసుకొని దాన్ని బట్టి మనం విశ్వాస జీవితంలో ఈ పనిలో కార్యక్రమాల్లో ముందుకెళ్ళిపోవాలి. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, మీరు కూడా ఈ లోకంలో ఉన్న దినాలు, ఉత్సవాలు, ఈ పండుగ ఆచారాలని, ఈ రోజు అని, ఆ రోజు అని, మంచి చెడు రోజు అని, అమావాస్య అని ఏమైనా పాటిస్తే దయచేసి మానేయండి. దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది, అవి మన ఆచారాలు కాదు, అది వేరే వాళ్ళ ఆచారం కాబట్టి మనం పాటించాల్సిన అవసరం లేదు. వీడియో చూస్తున్న నువ్వు ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్.